హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ భైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ viswaasai guruji. ముఖ్యంగా ఈ నెల మనకు చాలా పండగనే చెప్పాలి. ఎందుకు అంటే కాళభైరవుని జయంతి, ఆయన ఆవిష్కరణ జరిగినటువంటి రోజు డిసెంబర్ 12 శుక్రవారం, బహుళ అష్టమి, మార్గశిర మాసం. ఈ జయంతిని మనం ప్రతి ఏటా కూడా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ జయంతి ఆయనకి జరుపుతూ మన యొక్క కష్టసుఖాలను కూడా ఆయన్ని చూడమని మనం ఆయనకి చెబుతాం. స్వామివారి జయంతి వేడుకలను అద్భుతంగా చేసుకుంటాం. ఈ సంవత్సరం మనం కాస్త కాలభైరవ రుద్ర పాశుపత అష్టోత్తర సుగంధ ద్రవ్యాలతో అభిషేకం అంటే ఏమిటి? 108 ద్రవ్యాలు, ఇంకా అనేకమైనటువంటి ద్రవ్యాలు, పంచామృతాలు, ఇలా అన్నిటితో కూడా అద్భుతమైనటువంటి వడలతో కూడా అభిషేకం జరుగుతుంది ఆ స్వామివారికి. తర్వాత అలంకరణ, ఇంకా అర్చన అంటే చెప్పక్కర్లేదు. తిలలు అంటే నువ్వులు, శనీశ్వరుని యొక్క దోషాలు పోవటానికి, శనీశ్వరునికి గురువు కదండి ఆయన. అలాగే బిల్వదళం, ఇక విప్ప పువ్వు, విప్ప పువ్వుతో కూడా ఆయన్ని శాంతింపజేస్తాం. మనకున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కావాలి కదా. ఇప్పుడు మనకి జనాకర్షణ ఉండాలి. చాలామందికి ఏమిటంటే నలుగురిలో తిరుగుతారు కానీ ఎవరిని ఆకర్షించలేకపోతారు. అలాగే ధనాకర్షణ ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా మనకి డబ్బులు కావాలి, దాని గురించి కూడా మనకు అవసరం. అలాగే నరదృష్టి, ఇక శత్రువులు చాలామందికి ఎక్కువగానే ఉంటారు, వాళ్ళు కూడా తొలగిపోవాలి. ఇక విద్యలో కానీ వృత్తిలో కానీ ఆటంకాలు ఉంటా ఉంటాయి. వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇక మన జాతకంలో ఉన్నటువంటి శనీశ్వరుని యొక్క అన్ని దోషాలు కూడా తొలగిపోవాలి. అలాగే ప్రతి ఒక్కరికి వ్యాపార అభివృద్ధి ఉండాలి, ఉద్యోగం కావాలి, ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని పొందాలి. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత, ఇక సంతానం, మరి జీవితంలో కలిగే అన్ని అడ్డంకులు కూడా తీర్చగలిగే ఏకైక స్వామి కాలభైరవుడు. అందుకే ఆయన కాలానికి అధిపతి కాబట్టే కాలభైరవుడు అన్నారు. అలాంటి ఆ స్వామికి మనం జయంతి వేడుకలను అద్భుతంగా చేయబోతున్నాం. ఆయనకు పవలింపు సేవ కూడా ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనే భక్తులకి ఎలా చేసామంటే, కొంతమందికి మాకు స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, గతంలో కాలభైరవ యంత్రం ఇచ్చాం.
నరదృష్టి ఇవన్నీ పోవటానికి. ఇప్పుడు స్వర్ణాకర్షణ భైరవ యంత్రం అంటే ఏమిటి? ధనాకర్షణ జనాకర్షణ రావటానికి. అలాగే కరుంగలిమాల, రుద్రాక్షమాల కూడా ఇవ్వాలనే తలంపు చేపట్టాం. ఆ స్వామివారికి అభిషేకం చేసినటువంటి ఈ యొక్క మూడు వస్తువులు కూడా. ఇంకా ప్రసాదం ఇవన్నీ మీ అందరికీ అందుతాయి. అయితే ముందుగా రిజిస్టర్ ఎవరైతే చేసుకుంటారో, ఇక్కడ యంత్రం ఏమిటి అంటే ప్రింటెడ్ యంత్రం కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదో మనకి పూజా సామాగ్రి కొట్లో దొరికేటువంటి యంత్రం కాదు. పూర్తి కాపర్, 100% కాపర్ రాగిరేఖ మీద బీజాక్షరాల్ని లిఖించి ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ యంత్రం పెట్టుకుంటే ఆ యూనివర్సల్ నుంచి వచ్చేటువంటి వైబ్రేషన్స్ మన ఇంటిలో చేరాలి, లేదంటే మన వ్యాపార కేంద్రంలో చేరాలి. అందుకే మనం ఇంత అద్భుతంగా ఈ సంవత్సరం చేయబోతున్నాం. అందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. వివరాలన్నీ కూడా మీకు తెలియచేయబడతాయి. గతంలో అనేక మంది భక్తులు తీసుకున్నారు, వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ సంవత్సరం కొత్తవారు కూడా మీరు కూడా తీసుకొని అందరూ బాగుండాలి, అదే ఈ గురువు యొక్క కోరిక. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి లైవ్ లింక్ కూడా పంపించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికి కూడా గోపూజ అనేది మనకు చాలా ముఖ్యం. గోపూజతోనే ఈ కార్యక్రమం అంతా కూడా ప్రారంభం అవుతుంది. మరి అందరూ కూడా వాట్సాప్లో వివరాల కోసం మీరు నంబర్కి కాలభైరవ జయంతి అని టైప్ చేసి పెట్టండి, అన్ని వివరాలు మీకు వస్తాయి. అలాగే భక్తులకు అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, మనం ఎప్పుడు కూడా అన్నప్రసాద సేవ అనేది మనకు చాలా ముఖ్యం. గోసేవ కూడా మనకి చాలా ముఖ్యం. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయనే నేను భావిస్తాను. మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి, 10 మందికి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Meena Rasi డిసెంబర్ 16 నుంచి 30 వరకు మీనరాశి వారికి ఎలా ఉంటుంది? మీరు నూతన కార్యాలకి శ్రీకారం చుడతారు. అలాగే మిగతా గ్రహాలు కొద్దిగా అనుకూలత తక్కువగా ఉన్నప్పటికీ కూడా శుక్రుడు భాగ్యంలో ఉండటం మాత్రం డిసెంబర్ 21 వరకు కాస్త ఫేవరబుల్గానే ఉంటుంది. అయితే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను కూడా అధిగమించేటువంటి సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలను పెంచుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తారు. అయితే కుటుంబంలో మాత్రం కొద్దిగా తెలివిగా వ్యవహరించినట్లయితే ఎటువంటి సమస్యనైనా ఎదుర్కోవచ్చు. వారు ఎటువంటి ఇబ్బంది పెట్టుకుంటూ ఉంటారు.
ఇక కొంతమంది మీకు ఏదో హెల్ప్ చేస్తామని చెప్తారు, కాకపోతే వారు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేరు. అలాంటప్పుడు మాత్రం మీరు చాలా మానసిక క్షోభకైతే గురయ్యే పరిస్థితి ఉంది. ఇక సంతానాభివృద్ధి విషయంలో కూడా మీ మనసుకు కాస్త నిరాశ అయితే కనిపిస్తూ ఉంటుంది. స్థిరాస్తులను వృద్ధి చేసేందుకు గట్టి ప్రయత్నాలే చేస్తారు. రుణాలు తీరుస్తారు. కొత్త రుణాలు కూడా పుట్టే అవకాశాలు ఉన్నాయి. కోర్టు సంబంధిత వ్యవహారాలు మాత్రం కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కర్మాగారాల్లో పనిచేసేవారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే గాయాలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి కూడా చిన్నపాటి ఆటంకాలు కనిపిస్తూ ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు ఏదైనా చేస్తే అవి ఫలించే సూచనలే ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం మీకు అనుకూలంగా ఉంది. విద్యార్థులకైతే ఎవరైనా విదేశాల్లో చదువుకోవాలి అనుకునే విద్యార్థులకు బాగుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చే సూచనలే ఉన్నాయి. రాజకీయ నాయకులు అయితే చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, లేకపోతే మీకు అండర్ గ్రౌండ్ ప్రిపేర్ అయిపోతూ ఉంటుంది కిందకి లాగడానికి. జాగ్రత్త. ఉద్యోగస్తులకైతే రొటీన్గానే ఉంటుంది. యాజ్ యూజువల్గా మీ పని మీరు జాగ్రత్తగా చేసుకోవటం. వ్యాపారస్తులకు కూడా బాగుంది, పర్వాలేదు. అంటే మీ వ్యాపారాలు అద్భుతమైన లాభాలు కాకపోయినా రొటీన్గా వెళ్ళిపోతూ ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా బాగుంది. అండర్స్టాండింగ్తో వ్యాపారాన్ని చేసినట్లయితే ఇంకా ముందుకు బాగా వెళ్తారు. షేర్ మార్కెట్లో మాత్రం దీర్ఘకాలికంగా పెట్టుబడులు పెట్టినట్లయితేనే బాగుండే పరిస్థితి. చిరు వ్యాపారస్తులకైతే శ్రమకు తగినటువంటి లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. సినీ, టీవీ ఇతర కళాకారులందరికీ కాస్త నెమ్మది నెమ్మదిగా అవకాశాలు వచ్చేటువంటి సూచనలు. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి. చర్మ వ్యాధులు ఉంటాయి. జీర్ణకు సంబంధించినటువంటి సమస్యలు కూడా కనిపిస్తూ ఉన్నాయి, అంటే అజీర్తి ఇలాంటివి. ప్రేమికులు మీ ప్రేమను పెద్దల ముందు పెట్టండి, వారు ఒప్పుకోవడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. లేదనుకుంటే మీరు నిదానంగా చెప్తే ఒప్పుకుంటారు. మరి ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు 20, 23, 27. కాస్త నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు 18, 25, 29. మరి మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రవి, కుజుడు, బుధుడు ఈ మూడు గ్రహాలకి గ్రహగాయత్రి మంత్రాలు చదువుకుంటే మీకు నిదానంగా గడిచిపోతుంది. ఇవి డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఉదయం 18 సార్లు, సాయంత్రం 18 సార్లు ఒక్కొక్కటి చదువుకోండి. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఓం గజధ్వజాయ విద్మహే సుఖహస్తాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. మరి అందులో జన్మంలో శని ఉన్నారు. మీరు తప్పకుండా మన కాలభైరవ జయంతిలో పాల్గొంటే శనీశ్వరుని గురువు కదా, చాలా వరకు మీకు కష్టాలు తగ్గేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ రాశివారు కాలభైరవ జయంతిలో పరోక్షంగానైనా పాల్గొనండి, ఆ స్వామి అనుగ్రహం పొందండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.